ఆడపిల్లలకి ఎంతమంది ఉన్నా తండ్రి లేని లోటు లోటే కదండి. సో ఆ లోటు ఎవ్వరూ తీర్చలేరు, అవునా కదా? కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు ఏ విషయం గురించి చెప్తున్నానా అనేది వీడియో చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. సో నేను రీసెంట్గా నా లైఫ్లో చాలా చాలా విషయాలు చూశాను, చూసి నేర్చుకున్నాను అనమాట. సో నాకు ఫస్ట్ డెలివరీ అప్పుడు సో పాప పుడితే బాగుండు అని మా మా వారు అనుకున్నారు. సో అందరూ కూడా మా అత్తయ్య మామయ్య వాళ్ళకి అది. సో మా అమ్మ మేమందరం బాబు పుడితే బాగుండు అనుకున్నాం. లైక్ మా డాడీ చనిపోయారు కదా, సో ఇప్పుడు మా డాడీయే పుట్టాలి అని అనుకున్నాం అన్నమాట. సో మా డాడీ చనిపోయి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ అవుతుంది. సో మళ్ళీ నా కొడుకుగా పుడితే బాగుంటుంది అనుకుని నేనైతే మనసులో చాలా గట్టిగా అనుకున్నాను. సో డెలివరీ అయింది. సో బాబు పుట్టాడు అనగానే చాలా చాలా ఆనందపడిపోయామండి మేము, చాలా చాలా హ్యాపీ. సో ఫైనల్లీ ఎవరో ఒకళ్ళైతే పుట్టారు, హ్యాపీ. సో నెక్స్ట్ టైం మళ్ళీ కన్సీవ్ అయినప్పుడు పాప పుట్టాలి. ఈసారి అయితే మా హస్బెండ్ పాపే కావాలి అని అనుకున్నారు. సో కోరుకోవడం వరకునే కదా మనం చేస్తాము. సో నేను కూడా ఈసారి ఎందుకో పట్టుదలగా పాపే కావాలి, పాపే పుట్టాలి నాకు అని అనుకున్నాను, చాలా పట్టుదలగా. సో బట్ ఏం చేస్తాం, మళ్ళీ సో హాస్పిటల్లో మళ్ళీ మీకు బాబు పుట్టారు అంటే ఎందుకో ఒక్కసారిగా చాలా నీరసించిపోయాను అనమాట. సో ఎందుకో ఎక్కడో ఏదో లోటు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే బాగుండు కదా అని. సో నార్మల్ డెలివరీయే కదా, ఉంచుకో మళ్ళీ పాప పుడుతుందేమో అని. బట్ నాకు ఇంకా ఓపిక లేదు, నేనైతే ఇంకా వద్దు అనుకున్నా. సో మా హస్బెండ్ కూడా నాతో తర్వాత అన్నారు, డెలి ఫస్ట్ డెలివరీకి మా హస్బెండ్ లేరు, సెకండ్ టైం మా హస్బెండ్ పక్కనే ఉన్నారు. సరే సో అన్నారు, ఆ డెలివరీ రోజున నువ్వు పడి బాధ అవన్నీ చూసి అయ్యి బాబోయ్ ఇంకే ఇంకొద్దులే అమ్మ, ఎవరు పుట్టినా చాలులే అని అనుకున్నాను. అయ్యి బాబా ఆ రోజైతే చాలా టెన్షన్ వచ్చేసింది అని చెప్తున్నారు. సో రీసెంట్గానే చెప్పారు ఇది టూ డేస్ బ్యాక్. సో అలా అనిపించింది. కాకపోతే ప్రతిసారి ఆడపిల్ల ఉంటే బాగున్ను బాగున్ను ఇదే మాట మా ఇంట్లో, ఎందుకో తెలీదు అలా.